దౌలతాబాద్ మండల కేంద్రంలోని సర్పంచులు, ఎంపీలు, మండల పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. నిన్న జరిగిన ఒక న్యూస్లో తప్పుడు ప్రచారం చేశారు. ఎవరు చేశారో తెలియదు. మేమందరం ఐకమత్యంగా ఉండి కాంగ్రెస్ ఫేక్ ప్రచారాలు నమ్మొద్దని, అలాగే సర్పంచులు కాంగ్రెస్లో చేరుతున్నారని అబద్ధపు ప్రచారం చేయవద్దని ఉద్యమంలో పాల్గొన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి ఉద్యమంలో మేమందరం ఒక కుటుంబంలా మాపై దుష్ప్రచారాలు ఆ భావాలు చేయొద్దని, దౌలతాబాద్ మండలం అంటే బీఆర్ఎస్ అడ్డా కావున తప్పుడు ప్రచారం వీడియోలు చేయొద్దని తెలియజేశారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు రహీముద్దీన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, అలాగే సుజాత పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటరామరెడ్డి విజయానికి కృషి చేస్తామని వాళ్ళు ముందుకొచ్చడం చేయనుంది. కొంతమంది ప్రతిపక్ష నాయకులు అనుకుంటారు ఎక్కడో ఏమో జరుగుతుంది, దౌలతాబాద్ గ్రూప్ అవుతుంది, మాకేదో జరుగుతుంది, మాకేమో హెల్ప్ జరుగుతుంది అని కాదు. మాకేమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఒక కుటుంబం లాంటి వాళ్ళము, ఒక అన్నదమ్ములు కలిసి ఉన్న లాంటి వాళ్ళము, ఒక తండ్రికి కొడుకులకు ఎట్లాంటి సంబంధాలు భేదాభిప్రాయాలు ఉన్నా మన కుటుంబం విషయానికి వచ్చే వరకు మేము అందరం ఒకటే అవుతాం. దౌలతాబాద్ మండలం రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమంలో దూసుకుపోతుంది. పార్టీ విషయానికి వస్తే, మెజార్టీ విషయానికి వస్తే నియోజకవర్గంలో కూడా మేము అత్యధిక మెజార్టీ ఇచ్చే మండలం కాబట్టి ఇప్పుడు కూడా కలిసికట్టుగా మేము మళ్ళా దుబ్బాక నియోజకవర్గంలో హైయెస్ట్ మెజార్టీ దౌలతాబాద్ మండలమే ఇస్తామని తెలియజేస్తూ, మా దాంట్లో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మేము కూర్చొని సెట్ చేసుకుంటాం తప్ప ఎదుటోనికి ఏదో ఆతృత పడ్డట్టు, ఏదో ఆతృత జరుగుతుంది, మాకేమో లాభం జరుగుతుందని వాళ్ళు మురుస్తున్నారు. కానీ వాళ్ళ మురిపానికి మేము ఏనాడు మేము ఎప్పటికీ అడ్డుకట్ట వేస్తూనే ఉంటాం. మేము బీఆర్ఎస్ పార్టీతోనే ఉంటాం, బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ వచ్చే దిశగా ఉంటాం, దౌలతాబాద్ మండలాన్ని గౌరవంగా నిలబెట్టే దిశగానే ఉంటాం తప్ప ఎలాంటి తప్పు కానీ తా తారతమ్యాలు లేకుండా ముందుంటామని తెలియజేస్తూ మేమందరం వెంకటరామరెడ్డి విజయానికి మరొకసారి భారీ మెజార్టీ వచ్చే విషయంగా దౌలతాబాద్ మండలం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, మన దుబ్బాక నియోజకవర్గ సమన్వయ కమిటీ అధ్యక్షులు అందరం కలిసి ఈరోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో ప్రచారం చేసినాం. నిన్న కొంతమంది అంటే కొంతమంది అంటే వేరే ఒక న్యూస్ ఛానల్కు చిన్న ఏదైతే పొరపాటు జరిగిందో దాని గురించి మేము సర్పంచులను కొంతమంది కాంగ్రెస్ పార్టీలో పోతున్నామని చెప్పి ఇచ్చిన దానికి అది కాదు. మేమందరం సమన్వయంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి పోకుండా మేము ఏ పార్టీలో అయితే ఉన్నామో మొదటి నుంచి అదే పార్టీలో ఉంటామని చెప్పి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ అందరు కలిసి ఇలా ఈ ఈ సమావేశం ఏర్పాటు చేసినాం దౌలతాబాద్ మండల కేంద్రంలో. ఈరోజు మేము ఎందుకు ఏర్పాటు చేసినామంటే ఇదివరకు ఒడదలుకులు చేసిర్రా చేయలేదా అనేది అందరు కలిసిమెలిసి ఉండాలని చెప్పి, అందరు సమైక్యంగా ఉండాలని చెప్పి అందరం ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని ఈ ఎం ఎంపీ ఎలక్షన్లో అందరం కలిసి పోరాడి ఈ ఇంతకుముందు యాభై నాలుగు వేల మెజార్టీ ఏదైతే వచ్చిందో మన దుబ్బాక కాన్స్టిట్యున్సీలో అంతకన్నా ఎక్కువ రావాలని చెప్పి ప్రయత్నం చేస్తామని చెప్పి మేమందరం ఈ ఏకతాటి మీద సర్పంచులు, ఎంపీటీసీలు కలిసి ఈరోజు మాట్లాడుకొని మేమందరము ఎక్కడ పోము, ఎవరు చెప్పిరో దాని మీదకి న్యూస్ ఎవరు చెప్పిరో మాకు తెలియదు తెలియదు అని చెప్పి అందరం చెప్పుకున్నట్ల మేమందరం ఐక్యంగా ఉన్నామని చెప్పి మా మండల కేంద్రంలో పనిచేస్తామని చెప్పి ఈ రోజు తెలియజేస్తున్నాము.
యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చినాం. దాన్ని తగ్గకుండా వెంకట్రామరెడ్డికి యాభై నాలుగు వేల మెజార్టీకి తగ్గకుండా ఇస్తాము. మేమందరం సర్పంచ్లము, కోఆపరేటివ్ చైర్మన్, జెడ్పీ కోఆప్షన్ అందరం కలిసికట్టుగా, సర్పంచ్లము, ఎంపీటీసీలు అందరం కలిసికట్టుగా మేము పనిచేస్తాము. పనిచేసి కాంగ్రెస్ బీజేపీకి సరైన ధీటైన సమాధానం చెప్తాం. ఏం తక్కువ ఏమని చెప్పి మేము అందరం మాట్లాడుకున్నాం.
దౌలతాబాద్ మండలం అంతా ఆగమైపోయింది. అదంతా ఎవరో మాకు ఆపోజిట్ వాళ్ళే ఇచ్చిండ్రని మేము అనుకుంటున్నాము. మేము పంతొమ్మిది మంది సర్పంచ్లం ఇంతకుముందు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలానే ఉంటే అదే మెజార్టీ ఇస్తాము. మా దౌలతాబాద్ మండలం అనేది టీఆర్ఎస్కి అడ్డా. ఇంతకుముందు ఎంత మెజార్టీ ఇచ్చినామో ఇంకొక ఎక్కువనే ఇస్తాం కానీ తక్కువ ఇవ్వము. ఇట్లాంటి ఫేక్ న్యూస్ ఎవరు కూడా ఇవ్వద్దు, పేపర్లో కూడా రాయొద్దని మనస్ఫూర్తిగా తెలియడం జరుగుతుంది.